హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం ఒక మంచి స్పెషల్ చేయబోతున్నాము. చూస్తున్నారు కదా, ఇది అరటి పువ్వు. అరటి పువ్వుతో ఒక మంచి స్పెషల్ ఏంటంటే మంచి అరటి పువ్వు పకోడీ. ఇదైతే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కంపల్సరీ మీరు ఇంట్లో ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో ఈ అరటి పువ్వు పకోడీ అయితే మంచి మనం ఈరోజు అయితే చేసేద్దాము.
మనం ఈ పూలన్నీ తీసుకోవాలి. ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపెడతాను ఇది ఎలా తీయాలో. మీ అరటి పువ్వు అన్నది తీసుకొని దీన్ని మధ్యలో అన్నది కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మధ్యలో కట్ చేసుకుంటే ఈ పువ్వు అంతా కూడా వచ్చేస్తుంది. ఇలాగైతే మనం ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. అరటి పువ్వు లోపలైతే ఈ మధ్యలో ఉన్నదంతా తీసుకోవాలి. అది తీసుకోకుండా నుంచి అంత బాగా టేస్ట్ అన్నది రాకుండా చేదు చేదుగా వచ్చి బాగోదు. సో ఇలాగైతే మనం తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనమైతే నుంచి రెండు మధ్యలో ఇలాగ అంటేనే నుంచి వచ్చేస్తుంది. ఈ విధంగా మనం ఇదంతా కూడా తీసుకోవాలి. ఈ విధంగా మనం తీసుకోవాలి. దీన్ని మనమైతే సాల్ట్ వాటర్లో వేసామనుకోండి, అదైతేనే మంచి నల్లగా రాకుండానే మంచి బాగుంటుంది కలర్కి వచ్చేసి. ఇంకా చూడండి, ఇలాగా ఈ విధంగా సాల్ట్ వాటర్ అది దాంట్లో వేసామనుకోండి, నల్లగా రాకుండా మంచి కలర్లో అయితే కొద్దిగా బాగుంటుంది. ఈ విధంగా మనం సాల్ట్ వాటర్లో అంతా కూడా మధ్యలో పొట్టు తీసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇదంతా నీళ్ళల్లో వేసుకొని అయితే పొట్టు తీసుకున్నాం కదా. చూడండి, సాల్ట్ వాటర్లో అన్నది వేసుకున్నాం కాబట్టి ఇదంతా కూడా బౌల్లో అయితే వేసుకుందాము. ఈ సాల్ట్ వాటర్లో అన్నది తీసి బౌల్లో అన్నది వేసుకుందాము. ఈ విధంగా మీకు ఎంత కావాలంటే అంత అయితే వేసుకోండి. ఇదైతే నుంచి చాలా మంచి టేస్ట్ అన్నది వస్తుంది. పదార్థాలు: అరటి పువ్వులు, ఉప్పు, కారం, ఇంకా శనగపిండి, బియ్యం పిండి, డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె. గ్యాస్ అనేది ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల మంచి టేస్ట్ అన్నది వస్తుంది. సో బియ్యం పిండి అన్నది వేస్తాము. శనగపిండి శనగపిండి కూడా వేసేస్తున్నాము. అలాగే ఉప్పు టేస్ట్కి సరిపడేంత అయితే వేసుకోండి. కారము కారం అన్నది చిన్నగా కలర్ కోసం అన్నది వేస్తున్నాము. నీళ్ళు వేసుకుంటున్నాము. నీళ్ళు అన్నది సరిపడేంత నీళ్ళు అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువ ఉండకూడదు, మరీ తక్కువ ఉండకూడదు. మీ క్వాంటిటీ బట్టి సరిపడా అంత నీళ్ళు వేసుకుంటున్నాం మంచిది. అంటుకోకుండా కలిపేసుకున్నాం అన్నమాట. ఒక్కొక్కటి సింగిల్ పీస్ లాగా కొంచెం ముద్ద ముద్దగా అన్నది రావాలి. చూడండి, ఇప్పుడు మన నూనె అన్నది వేడెక్కిపోయింది కాబట్టి ఇందులో అయితే వేసుకుందాము. ఇప్పుడు ఈ నూనెలో అయితే మనం ఈ అరటి పువ్వుని మెల్లమెల్లగా అన్నది వేసుకుందాము ఒక్కొక్కటి. చూడండి, ఇదైతే మంచి అరటి పువ్వుతో సిక్స్టీ ఫైవ్ అన్నది చాలా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, నూనెలో కూర మంచి కొద్ది వాసన ఉన్నది వస్తుంది, అరటి పువ్వు వాసన. అది మంచిగా ఆర్గానిక్గా ఉంటుంది. కడాయికి సరిపడా అంత నిండే అంత మనం పకోడీ అంతా కూడా వేసుకుందాం. ఇది రెడీ అయిపోయింది కాబట్టి మనం తీసేసుకుందాము. దీంట్లోకి ఒక బౌల్లో అయితే తీసేసుకుందాము. చాలా చాలా బాగుంది చూడడానికి.
క్రిస్పీగా ఉంది. అబ్బా మంచి వాసన ఉన్నది వస్తుంది. పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. హోటల్ కూడా ఇలా చేసుండ్రు. మీ జిగ్నాస్ చేస్తున్నాడు ఇలాంటివన్నీ. ఇప్పుడు చూడండి ఇది ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అబ్బా మంచి వాసన వస్తుంది. ఈ వీడియో చేసినందుకు నాకు నేనే మెచ్చుకుంటున్నాను. ఈరోజు చాలా మంచి టేస్ట్ ఉంది. మీరు కూడా మీ ఇంట్లోనే ఎలాంటి టేస్టీ క్రిస్పీ యమ్మీ ఏ పేర్లైనా పెట్టుకోండి, ఇది చాలా మంచిగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలాగుందో అన్నది. Okay friends, bye.